గురుభ్యో నమః. హరిః ఓం. ఓం శ్రీమాన్ శ్రీమతః గోత్రభవస్య గోత్రభవాయ పాలుట్ల గోత్రభవస్య యజమానావేస్య నాగినేని వియాన్ నాయుడు నామధేయస్య రాజేష్ నాయుడు నామధేయస్య సరోజ నామధేయస్య బాలకృష్ణ నాయుడు నామధేయస్య ఉషా నామధేయస్య సహ కుటుంబంతః కొలిగోర్ల గోత్రభవస్య వెంకటేశ్వరరావు నామధేయస్య అనసూయాదేవి నామధేయస్య సహ కుటుంబ బాంధవానాం సకలాక్షేమాస్థైర్య ధైర్య వీర్య విజయ అభయాయువో విద్యారంగేన వృత్తరంగేన ఉద్యోగరంగేన వ్యాపారంగేన అత్యంత అనుకూలిత ఫలసిద్ధిరస్తు శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః. సంపూర్ణానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. వియాన్ నాయుడు గారి పుట్టిన సందర్భంగా పూజాం చ కరిష్యమానః. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్షాయ నమః. ఓం విరాట్ రూపాయ నమః. శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. ఇది నానావిధ పరిమళ పత్ర పుష్ప పూజాం చ సమర్పయామి. ఓం మనస్సు దివ్యై నానాగంధై సమృతః అగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహీతాం శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. పరిమళ ధూపమాగ్రాపయామి. ఘంటానాదాం శ్రావయామి. సాక్షాం దీపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయాం చ సమర్పయామి. అదమంగళ నీరాజనం కృత్వా ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనంద కర్పూర దివ్యమంగళ నీరాజనం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు. శ్రీ గురుభ్యో నమః. హరిః ఓం. నమస్కారం అండి. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఉన్న 150 మంది అనాథలకు అభాగ్యులకు ఈరోజు నాగినేని వియాన్ నాయుడు గారి పుట్టినరోజు సందర్భంగా అన్నదానం జరుగుతుంది. జరిపించేవారు కుటుంబ సభ్యులు. వారికి వారి కుటుంబ సభ్యులకు ఆయురారోగ్య అష్టైశ్వర్య లెవెల్ వెనుకను కోరుకుంటూ నాగినేని వియాన్ నాయుడు గారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇంకా ఎవరైనా ఇలాంటి సేవాకార్యాలు నిర్వహించాలనుకుంటే మీ పుట్టినరోజులు, మీ పెళ్లి రోజులు, ఇతర కార్యక్రమం ఉన్నప్పుడు మాతృ భాష తరపుని 150 మంది నాలుగో భాగ్యులకు ఆకలి తీర్చని కోరుకుంటున్నాం. అలాగే మీరు అందిస్తున్న కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరుపుతున్నాము. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ధన్యవాదాలు.